క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. ఈ దినపు వాక్య భాగము రోమపత్రిక 2వ అధ్యాయము 17వ వచనం నుంచి చివరి వచనం వరకు ధ్యానించుకుందాము. నీవు యూదుడు అని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశం పొందినవాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనిచున్నావు కావా? జ్ఞాన సత్య స్వరూపైన ధర్మశాస్త్రం గలవాడవై ఉండి నేను గుడ్డివారికి త్రోవ చూపువాడను, చీకటిలో ఉండువారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడును, బాలులకు ఉపాధ్యాయుడునై ఉన్నానని నీ అంతటి నీవే ధైర్యం వహించుకొనుచున్నావు కావా? ఎదుటివారికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగలెదవా? వ్యభిచరించవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహించుకుని నీవు గుళ్ళను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుని అవమానపరచెదవా? వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే గదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషించబడుచున్నది. నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువాడవైతివా సున్నతి ప్రయోజనకరమగును గాని ధర్మశాస్త్రమును అతిక్రమించువాడవైతివా నీ సున్నతి సున్నతి కాకపోవును. కాబట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులు గైకొనిన ఎడల అతడు సున్నతి లేనివాడై ఉండి సున్నతి గలవాడుగా ఎంచబడును గదా. మరియు స్వభావమును బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రం నెరవేర్చిన ఎడల అక్షరమును సున్నతియు గలవాడనై ధర్మశాస్త్రం అతిక్రమించు నీకు తీర్పు తీర్చడా? బాహ్యమునకు యూదుడు అయిన వాడు యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడు అయిన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరం వలన కలుగునది కాదు. అట్టి వానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలననే కలుగును. యూదులు మరియు ధర్మశాస్త్రము. ఇక్కడ ఈ భాగమునందు యూదుల ఆత్మీయ అహంకారమును పౌలు వ్యంగ్యముగా గద్దిస్తున్నాడు. వరుసగా ఆడంబరమైన ప్రశ్నలు అడగడము ఇతని పద్ధతి. యూదుడు అనేవాడు తనకు దేవునితో గల సంబంధముల గురించి డంబాలు పలుకుతాడు. అతని యందు అతడు నమ్ముకొంటాడు. యూదుడు తనపైన తానే ఆధారపడినాడు. తనొక వెలుగుగా బోధకునిగా తలంచి ఇతరులు అంధులు, బుద్ధిహీనులు, పసిపిల్లలను తలంచేవాడు.
ధర్మశాస్త్రంలో యూదులు జ్ఞాన సత్య స్వరూపమును కలిగి ఉన్నారు. ఇదే వారికి భక్తిపరుల్ని చేసి ఉంటుంది. అయితే వారిది పైకి కనబడే భక్తి మాత్రమే, వారిలో నిజమైన దైవత్వం లేకుండినది. ఇటువంటి ప్రజలను గురించి పౌలు పైకి భక్తి గల వారి వలె ఉండి కూడా దాని శక్తిని ఆశ్రయించని వారై ఉంటారని తిమోతికి చెప్తున్నాడు. 2వ తిమోతి 3వ అధ్యాయం 5వ వచనము. 21, 23 వచనాలలో ఇక్కడ పౌలు యూదుల పొరపాట్లను చూపిస్తున్నాడు. పౌలు వారిని వేషధారులను పిలుస్తున్నాడు. ఇతరులను ఏమి చేయమని బోధిస్తారో వారంతట వారు దాన్ని పాటించరు. ఒక ప్రశ్న, వారు ధర్మశాస్త్రం గురించి బోధిస్తారు, మరో ప్రక్క ధర్మశాస్త్రం ఉల్లంఘిస్తారు. మత్తయి 23వ అధ్యాయంలో అటువంటి యూదులను యేసు వేషధారులను పిలిచాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 13వ వచనము, మీరు విగ్రహములను అసహించుకొనుచు గుళ్ళను దోచెదరా అని పౌలు అడుగుతున్నాడు. వచనం 22లో అవును అనే దానికి జవాబు. కొంతమంది యూదులు అన్యజనుల దేవాలయములలో చొరబడి విగ్రహములను దొంగలించారు, ఎందుకంటే అమ్ముకోవడానికి. 24 వచనములో పౌలు ఇక్కడ యెషయా 52వ అధ్యాయము 5వ వచనాన్ని ఉదహరిస్తున్నాడు. కొడుకు చెడు ప్రవర్తన వలన తండ్రికి ఎలా అపకీర్తి వస్తుందో అదేవిధంగా యూదులు చెడు ప్రవర్తన వలన దేవునికి అవమానము వస్తుంది. ఎప్పుడైనా మనము పాపము చేస్తే దేవుని నామమునకు అవమానము తెస్తామని క్రైస్తవులమైన మనము కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానిద్దాము. వచనం 25, పురుషాంగము చివరనున్న అదనపు చర్మము కోసివేయడాన్ని సున్నతి అంటారు. యూదులందరి మగపిల్లలు పుట్టిన 8వ రోజు సున్నతి పొందాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఒక మనుష్యుడు యూదుడని దేవుడు ఏర్పరచుకున్న దేశము యొక్క సభ్యుడవడానికి సున్నతి దేహము పైన బాహ్య సింహము. అయితే వాస్తవానికి సున్నతి దానంతట అది ఏ మేలు చేయలేదు. మనిషిని యూదుడు అని నిరూపించడానికి అది బాహ్యమైన ఒక గుర్తు మాత్రమే. ఒక యూదుడు ధర్మశాస్త్రమును మీరితే దేవునితో ఉండిన ప్రత్యేక సంబంధమును పోగొట్టుకుంటాడు. ఈ సంబంధానికి గుర్తే సున్నతి. అప్పుడు ఆ యూదుడు ఎప్పుడునూ సున్నతి పొందని వానితో సమానము. దాని ఫలితంగా అతడు సున్నతి పొందని వాడు అని గుర్తింపబడతాడు.
దేవుడు బాహ్య మనుష్యుని పరిశోధించడు గాని మనుషుని అంతరంగమును అతని హృదయమును పరీక్షిస్తాడు. దేవునికి అతి ప్రాముఖ్యమైన సంగతి మనము మన హృదయము మార్చుకొని ఆయనకు విధేయులై ఉండటమే. మన హృదయము న్యాయమైనదైతే మన బాహ్యక్రియలు కూడా న్యాయమైనవిగా ఉంటాయి. యిర్మీయా 17వ అధ్యాయము 10వ వచనము. స్నేహితులారా, వచనం 26లో మనం ధ్యానించినప్పుడు పౌలు ఇక్కడ ఇంకొక వ్యంగ్యంతో కూడిన ప్రశ్న అడుగుతున్నాడు. సున్నతి లేని వారై ఉండియు అనగా అన్యజనులు ధర్మశాస్త్రపు నీతి విధులు గైకొనిన ఎడల సున్నతి గలవారుగా ఎంచబడుదురు గదా? దీనికి జవాబు అవును. అన్యజనుడు ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకుంటే అతనికి దేవునితో యూదునికున్న హోదానే ఉంటుందన్నది పౌలు విషయ సారాంశము. అంతేకాదు, శరీరమందు బాహ్యమైన సున్నతి లేనివాడు దేవుని ధర్మశాస్త్రం గైకొంటూ సున్నతి పొంది ధర్మశాస్త్రం మీరిన యూదులను శిక్షావిధికి గురి చేస్తున్నాడు. కాబట్టి బాహ్యముగా యూదుడివై ఉండుట వలన ప్రయోజనం ఏమీ లేదు. అది కేవలము అర్ధరాహిత్యమే. ఒక మనుష్యుడు హృదయాంతరంగమున యూదుడునైతేనే అతడు నిజమైన యూదుడు. స్నేహితులారా, చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి బాహ్యముగా యూదుడివై ఉండుట వలన ప్రయోజనం ఏమీ లేదు. అది కేవలం అర్ధరాహిత్యమే. ఒక మనుష్యుడు హృదయాంతరంగమున యూదుడైతేనే అతడు నిజమైన యూదుడు. అదే హేతువు చేత నిజమైన సున్నతి బాహ్యముగా కనబడేదే గాని లేక శరీరంలో కనబడేదే గాని కాకూడదు. బహుశా నిజమైన సున్నతి అంతరంగమునకు సంబంధించినది. హృదయమునందు ఆత్మచేత సున్నతి పొందడమే నిజమైన సున్నతి. నిజమైన సున్నతి మన హృదయము నుండి పాపము మరియు చెడును కోసివేయటమే. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కానట్టే బాహ్యమునకు క్రైస్తవుడైన వాడు క్రైస్తవుడు కాడు. యూదులు మనుషుల మెప్పును కోరుతారు, ఎందుకంటే వారు బాహ్య సంగతులను చూస్తారు కాబట్టి. సమస్తమును చూసే దేవుని నుండి వచ్చు మెప్పు కోరడము చాలా మంచిది. అటువంటి మెప్పే లెక్కింపబడుతుంది.